ఏపీలో బీజేపీ ఎత్తుగడలు ఎలా ఉంటాయి? నిన్న కూడా విశాఖ సభలో పవన్ కళ్యాణ్ తమతో తెలుగుదేశంతో బీజేపీ కలిసి రావాలని కోరడము, తమకు వాళ్ళ ఆశీస్సులు ఉండాలని అడగడం, గతంలో కూడా రోడ్ మ్యాప్ అడిగి ఉన్నారు కదా ఆయన, ఇవన్నీ జరిగాయి. లోకేష్ కూడా మేము సిద్ధంగా ఉన్నాము, వాళ్ళు రావాలని కోరుకుంటున్నామని సభకు ముందు ఇచ్చిన ఇంటర్వ్యూలన్నింటిలో కూడా చెప్పారు. చంద్రబాబు నాయుడు వ్యూహాత్మకంగా మౌనం పాటించినప్పటికీ ఆయన మొగ్గు అటువైపే ఉంది. కేంద్రం మద్దతు తప్పనిసరి, కేంద్రం అంటే బీజేపీ అని చదవండి, ఎందుకంటే ఇండియాతో లేరు కాబట్టి అని అనుకోవాలి మనం. కాబట్టి వీళ్ళ వైఖరి స్పష్టంగానే ఉంది, కానీ బీజేపీ ఏం ఆలోచిస్తుంది అనేది తెలీదు. వాళ్ళకు జగన్తో పూర్తి సంబంధాలు ఉన్నాయి. ఈ క్షణం వరకు కూడా ప్రధాని మోదీ మొగ్గు పూర్తిగా జగన్ వైపే ఉంది, జగన్ గెలిచి వచ్చి తమను బలపరచాలి అనేది ఆయన కోరుకుంటున్నారు అని చెప్తారు బీజేపీ సీనియర్లు, ఢిల్లీ నాయకులు. అయితే నిన్న ఈ సభ ఇవన్నీ అయిన తర్వాత జగన్ మీద పురంధేశ్వరి మరొకసారి జగన్ ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలు ఇవి చేశాక ఈరోజు వైసీపీని బలపరిచే వాళ్ళు కొంతమంది స్టోరీస్ మొదలుపెట్టారు. పురంధేశ్వరిని అధ్యక్షురాలుగా మార్చేస్తారు, మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని పెడతారు, లేకపోతే మరొక ఆయన్ని పెడతారు. ఎందుకంటే పురంధేశ్వరి తమ పార్టీని మళ్ళీ చాలా పునరుజ్జీవం కల్పిస్తుందంటే ఆమె తెలుగుదేశం వైపు మొగ్గుతూ ఉంది, ఆమెకు ఆమె వల్ల ఒక సామాజిక వర్గం తమ వైపు వస్తుందన్న అధిష్టానం అంచనాలు ఆమె విఫలం చేసింది. ఆమెకు తెలుగుదేశం ప్రయోజనాలు చంద్రబాబును కాపాడడం ముఖ్యంగా ఉందని ఇది బీజేపీ వైసీపీ అనే మాట, ఈ మాటే బీజేపీలో కూడా ఒక వర్గం బలంగా భావిస్తుంది. వాళ్ళందరూ పురంధేశ్వరిని మార్చాలని కోరుతున్నారు కాబట్టి మార్చొచ్చు అని. దీని మీద రకరకాల ఉన్నాయి. నేను తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇప్పటి వరకు అయితే అలాంటి ఆలోచనలు ఏమీ లేవు. బహుశా ఎన్నికల వరకు కూడా పురంధేశ్వరిని మార్చకపోవచ్చు. అయితే పురంధేశ్వరి కూడా తెలుగుదేశం బీజేపీలో ఉంటూ తను చేయగలిగింది చేయటం తప్ప తెలుగుదేశంలోకి వెళ్ళటం అనేది కూడా వాళ్ళ వైగా ఆమె ఆలోచన కాదు అనే మాట. తెలుగుదేశం వాళ్ళు కొంతమంది బీజేపీలో ఉన్నారు. వాళ్ళు ఎలాగో ఇప్పుడు ఈ మధ్య రేవంత్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా బీజేపీలో ఉంటున్న మాజీ తెలుగుదేశం వాళ్ళు కొంతమంది ఆయనకు బాగా చురుగ్గా సహకరిస్తున్నారన్న కథనాలు కూడా రాజకీయ వర్గాల్లో ఉన్నాయి. దాన్ని అలా ఉంచితే పురంధేశ్వరిని అయితే మార్చరు. అలాగే తెలుగుదేశం పార్టీకి మళ్ళీ ఊపిరి పోసి చంద్రబాబును మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలని మో మోదీ అనుకోవట్లేదు అని వాళ్ళు చెప్తున్నారు. కానీ నేనైతే బీజేపీ చెప్పింది దేన్ని కూడా పూర్తిగా తీసుకునే పరిస్థితి లేదు. రెండోది, ఆంధ్రప్రదేశ్లో బీజేపీ చాలా పరిమితమైన శక్తి కాబట్టి రాష్ట్రానికి ఏమీ చేయలేదు అనే ఒక ప్రతికూల భావన కూడా ప్రజల్లో ఉంది కాబట్టి వాళ్ళంతా తలకిందులు చేస్తారలా కూడా తెలియదు. కానీ మూడు ప్రాంతీయ పార్టీలు బీజేపీ చుట్టూ తిరుగుతున్నాయి అనేది అయితే ఒక సత్యం.
బీజేపీ చివరిలో నిర్ణయానికి రావచ్చు. ఏదో ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు <clears throat> తెలంగాణలో ఎలాగో ఎనిమిది సీట్లు వచ్చాయి, ఏపీలో కూడా మూడో నాలుగో తెలుగుదేశం తెలితే వస్తాయని భావిస్తే వెళ్ళే ఒక అవకాశం మాత్రం లేదని మనం మేము చెప్పలేము అంటున్నారు. ఈ విషయంలో తుది నిర్ణయం, తుది సమాచారం ఈ నెల ఇరవై నాలుగున తెలుస్తుంది. ఈ లోపల రెండు రోజులు మూడు రోజులు రెండు రోజులు బీజేపీ జాతీయ సమావేశాలు భారీ ఎత్తున జరుగుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహం ఏంటి, ఏ రాష్ట్రంలో ఏం చేయాలి, ఎవరితో వెళ్ళాలి, ఎవరిని ఓడించాలి, ఎవరిని దెబ్బతీయాలి, ఇలాంటివన్నీ వాళ్ళ సమావేశంలో నిర్ణయించుకుంటున్నారు. ప్రధానంగా ఉత్తర భారతం మీద వాళ్ళ దృష్టి ఉంది. దక్షిణ భారతంలో కూడా వాళ్లకు అతి తక్కువ ప్రాధాన్యత ఆంధ్రప్రదేశ్కి ఉంది అని బీజేపీ వర్గాలు చెప్తున్నాయి. పైగా మొన్న గెలిచిన తర్వాత మూడు హిందీ రాష్ట్రాల్లో బీజేపీ నుంచి బయటికి వెళ్ళడానికి పురంధేశ్వరి లాంటి వాళ్ళు ఏమి ఇష్టపడరు. మోదీకి విధేయంగా ఉండటానికి ఆ పార్టీ నాయకులందరూ కూడా ఇష్టపడుతున్నారని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి? పవన్ కళ్యాణ్ ఉంటే ఉంటాడు, లేకపోతే లేదు. కానీ పవన్ కళ్యాణ్ను బట్టి బీజేపీ విధానం ఏం నిర్ణయం కాదు. పురంధేశ్వరిని ఏదో వెను వెంటనే మార్చే అవకాశం మాత్రం ఏమి ఉండకపోవచ్చు, కనీసం ఎన్నికలు అయ్యే వరకు. ఒకవేళ మారిస్తే ఒక రౌండ్ అందరినీ మారిస్తే అప్పుడు ఆమెను కూడా మార్చవచ్చు, కానీ లేకపోతే మటుకు లేదు. దక్షిణ భారతదేశం మీద బీజేపీ దృష్టి వేరుగా ఉంది. సికింద్రాబాద్లో మోదీ పోటీ చేస్తారని కథనాలు ఉన్నప్పటికీ ఆయన నిజానికి తమిళనాడులో ఉన్న శ్రీరంగపట్నం నుంచి కానీ, లేకపోతే శ్రీ రామనాథపురం నుంచి కానీ ఆయన పోటీ చేస్తారు. అలా చేయడం ద్వారా అటు కర్ణాటక, తమిళనాడు రెండు రాష్ట్రాలకు ఉపయోగపడే విధంగా కేరళ మీద కూడా కొంత ప్రభావం పడుతుందని, అలా దక్షిణాన వేయొచ్చని వాళ్ళు భావిస్తున్నారని అంటున్నారు. ఈరోజే నిజానికి కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి జేడీఎస్ నాయకుడు కుమారస్వామి, వాళ్ళ నాన్న మాజీ ప్రధాని దేవగౌడ, సోదరుడు మాజీ మంత్రి రేవణ్ణలతో కలిసి మోదీని కలుసుకున్నారు. ఎన్ని సీట్లకు పోటీ చేయాలి, ఎవరెవరు ఎక్కడ చేయాలి, మేము మాట్లాడుకుంటాం, అదేం పెద్ద సమస్య కాదు మా అని ఒక విధంగా గతంలో దేవగౌడ సూచనగా చెప్పిందని ఆయన బలపరిచేశారు. అంటే బీజేపీ దక్షిణ భారతదేశంలో తన వ్యూహానికి పదును పెట్టుకుంటూ ఉంది అనేది చాలా స్పష్టం. ఈ క్రమంలో కిరణ్ కుమార్ రెడ్డికి చాలా తక్కువ అవకాశాలు ఉంటాయని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇతరత్ర ఈ సమావేశం అయిన తర్వాత ఒక ఏపీ గురించే కాక మొత్తం దక్షిణానికి వాళ్ళ వ్యూహం ఎలా ఉంటుంది, కాంగ్రెస్ మీద ప్రతిపక్షాల మీద ఎలాంటి అస్త్రాలు సంధించబోతున్నారు, కొత్తగా ఏం ఆయుధాలు బయటికి తీస్తారు, అవి మనకు తెలుస్తాయి.